Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు మార్గశిర మాస విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. మాసానాం మార్గశిరోహం అన్నారు జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ. లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనదే. తొలి రోజు కార్తీక మాసమంతా వ్రతాలు చేసేవారు పోలీస్ వర్గానికి పంపించుట అనగా నదీ స్నానం చేసి దీపాలు వదులుటతో ప్రారంభమవుతుంది. ప్రతిరోజు శుభప్రదమైనదే అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పర్వదినాల గూర్చి తెలుసుకుందాం. మార్గశిర శుద్ధ తదియనాడు ఉమామహేశ్వర వ్రతం చేసి శివపార్వతుల్ని ఆరాధించడం కొన్ని ప్రాంతాలలో ఉంది. అలాగే మార్గశిర శుద్ధ పంచమి నాడు నాగపంచమి చేసే ఆచారం కూడా ఉంది. ఆ రోజు పూజ చేసే వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నాగదోషాలు, కాలసర్పదోషాలు తొలగిపోతాయి. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. సుబ్రహ్మణ్య స్వామి సంతానానికి అధిష్టాన దేవుడు. జన్మజాతకంలో ఎలాంటి అయినా సంతాన సమస్యలుంటే ఆ రోజు మార్గశిర శుద్ధ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పాలాభిషేకం చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే తప్పకుండా వంశాభివృద్ధి కలిగించే ఉత్తమ సంతానం కలుగుతుంది. మార్గశిర శుద్ధ అష్టమి అనగా కాలభైరవుని జన్మదినం. దీనినే కాలభైరవాష్టమి అంటారు. కాలభైరవ అష్టమి రోజు కాలభైరవుణ్ణి పూజిస్తే రాహుదోషాలు తొలగిపోతాయి, మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది. ఇంటిలో ఉన్న దుష్టశక్తులని తొలగిపోయి మనకి పాజిటివ్ వైబ్రేషన్లని ఇస్తుంది. ఆ రోజు శక్తి కొలది కాలభైరవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఒక దుష్టశక్తి ప్రభావం అనేది ఉండదు. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశి శ్రీ భగవద్గీత లోకానికి అందించిన రోజు. ఆ రోజే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించిన రోజు. గీతాజ్ఞానం ఉంటేనే సమస్తం మనకి జ్ఞానాన్ని కలిగించే ఎంతో పవిత్రమైన భగవద్గీత పుట్టినరోజు. ఆ రోజు తప్పకుండా శ్రీకృష్ణ భగవానుని పవిత్రమైన గ్రంథాన్ని భగవద్గీతను పూజిస్తే ఎంతో పుణ్యఫలం సిద్ధిస్తుంది. దీనినే వైకుంఠ ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి, సౌఖ్యద ఏకాదశి అని కూడా అంటారు. మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశి అంటారు. మార్గశిర శుద్ధ పౌర్ణమిని శ్రీ దత్త జయంతిని, దీనినే కోరల పూర్ణిమ, నరక పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజే దత్తాత్రేయుడు జన్మించిన రోజు.
దత్తాత్రేయుడు అనగా జ్ఞానానికి ప్రతీక. ఆ గురుదేవుని అనుగ్రహం లేకపోతే మనకు జ్ఞానం అనేదే సిద్ధించదు. జ్ఞానం లేని జీవితము వ్యర్థమే కదా. కావున జ్ఞానానికి ప్రతీక అయిన ఆ భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జన్మజాతకంలోని గురుదోషాలు తొలగిపోయి మనకి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయి. గురువు ఇవ్వలేనిదంటూ ఈ జగతిలో ఏదైనా ఉందా? గురువు అనుగ్రహం కలిగితే సమస్తం సాధించగలుగుతాము. కావున తప్పకుండా ఆ రోజు శక్తి కొలది మనకు ఎంత ఉంటే అంతలో భక్తి శ్రద్ధలతో గురువులను పూజించి ఆ దత్త భగవానుని అనుగ్రహాన్ని పొందితే కొండంత గురుబలం చేకూరుతుంది. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారాన్ని గురువారం నాడు మార్గశిర మాసం మొత్తం గురువారాలని లక్ష్మీవారాలుగా భావిస్తారు. ఆ రోజు భక్తి కొలది శక్తి కొలది లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, స్థిరంగా లక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇంట్లో నివాసం ఉంటుందని హిందువుల ఒక నమ్మకం, విశ్వాసం. మార్గశిర మాసంలోనే విష్ణువునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాసం ప్రారంభమవుతుంది.